ఉమ్మడి గుంటూరు జిల్లా మేడికొండూరు మండల కేంద్రంలోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రభుత్వం ఆధ్వర్యంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి అరవై నాలుగు పాఠశాలల్లో ఈ మెగా పేరెంట్ టీచర్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు ఉపాధ్యాయులను కలుపుతూ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసిన మంత్రి నారా లోకేష్ కు ధన్యవాదాలు చెప్పారు. అనుభవం, అవగాహనతో ముందంజలో ఉన్న స్కూళ్లను ప్రోత్సహించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక ర్యాంకింగ్ పద్ధతిని ఏర్పాటు చేసిందని తెలిపారు. దీని ద్వారా విద్యార్థులకు, టీచర్లకు ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పరచడంతో పాటు పోటీతత్వం నింపడమే లక్ష్యంగా సర్కార్ ముందడుగు వేస్తుందని స్పష్టం చేశారు. ఈ ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, కలెక్టర్ నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వదులుకొని ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి తల్లి తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఇప్పుడు చాలా మంది ఇవన్నీ మాట్లాడారు. పిల్లల్ని చూస్తా ఉంటే చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇప్పుడు నేను మెడికల్ కాలేజీలో ఉన్నప్పుడు ఒసే రాములమ్మ సినిమా చాలా ఫేమస్ ఉండేది. ఆ రోజు నా పాట చాలా బాగుండేది. మహానుభావులు దాసరి నారాయణరావు గారు ఆ సినిమా తీసి ఆ రోజుల్లో ఉత్తేజం తీసుకొచ్చారు. అలాంటి పాటని చక్కగా, అంటే ఒక ఏ గ్రామంకి వెళ్ళినా కూడా పిల్లల్లో ఉండేటువంటి టాలెంట్ ఇక్కడ మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. అదేవిధంగా నేను పిల్లల్ని అడుగుతున్నా, మీలో మీరు ఎంతమంది తెలివైన వారు అని అనుకుంటున్నారు? చేతులు ఎత్తండి. వెరీ గుడ్, చాలా మంది చేతులు ఎత్తారు. Very good. ప్రతి ఒక్కరు కూడా తెలివైన వారే. ప్రతి ఒక్కరి జీవితం కూడా ఇప్పటి వరకు రాయబడని ఒక కథ. మీ కథకి మీరే నిర్మాతలు, మీరే దర్శకులు. పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ మిమ్మల్ని చేపట్టుకుని ముందుకు తీసుకువెళ్తారు. కానీ మీ జీవితాన్ని మీరే ఒక గోల్ పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడి ఈ రోజున మిమ్మల్ని ఇలా చదివిస్తా ఉన్నారు అనేది. మీరు కూడా ఇలా స్టేజీల మీదకి వచ్చి మాట్లాడే విధంగా అవ్వాలి అన్నా, గొప్ప గొప్ప వారు అవ్వాలన్నా కేవలం చదువు జ్ఞానంతో మాత్రమే అవి వస్తాయి. నా ఉద్దేశంలో చదువు అంటే ర్యాంకులు రావాలని కాదు. ర్యాంకులు వస్తే వెరీ గుడ్, తప్పులేదు. స్కూల్లో మీరు ఏమి నేర్చుకుంటారంటే పది మందితో ఒక కలిసి ఒక పని చే- ఎందుకంటే ఒక్కడిగా ఈ ప్రపంచంలో ఏవి సాధించలేరు. పది మంది కలిస్తేనే ఏ కార్యక్రమం అయినా కూడా ముందుకు వెళ్తుంది. ఆ పది మందిని మోటివేట్ చేసి ఎలా పని చేయించాలి. అదే విధంగా నాలుగోది క్రియేటివిటీ, సృజనాత్మకత. మీకు ఉన్నటువంటి సబ్జెక్ట్ లో పట్టు తీసుకొని టీచర్ సహకారంతో అందులో డెప్త్ కు వెళ్తూ జీవితంలో మీరు అనుకున్న ఆశయాన్ని సాధించటం.